ప్రస్తుతం మాధురి ఇంట్లోనే ఉన్నారా?
పరిస్థితి ఉంది.
అండ్ ఇప్పుడు పోలీసులు వాణికి కానీ ఆమె కుమార్తెకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఏం చెప్తున్నారు?
పోలీసులు ఇంతవరకు కూడా ఒక కుటుంబ ఇష్యూగానే వాళ్ళు చూడటం జరిగింది. అంటే ఒక దశలో గతంలో ఆమె లోపలికి ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించినటువంటి క్రమంలో దువ్వాడ శ్రీనివాస్ ఆమె మీదకి ఫోర్స్ గా రావటం, కొట్టేందుకు ఒక దశగా ఒక దాడి చేసేటువంటి యత్నం కూడా జరిగినటువంటి పరిస్థితి గతంలో చూసాం. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడ ఉండి నివారించడం జరిగింది. సో ఇటువంటి ఉద్రిక్త పరిస్థితులు వస్తాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయన్నటువంటి నేపథ్యంలో కేవలం బందోబస్తు పరంగానే వాళ్ళు ఉండటం జరిగింది. పైగా ఇరు పక్షాలు కూడా కోర్టును ఆశ్రయించాయి. కాబట్టి కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఉండేందుకు మాత్రమే అక్కడ పోలీసులు గత కొద్ది రోజులు అంటే ఈ నిరసన తెలియజేస్తున్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా టెక్కలి కోర్టుని ఈమె ఆశ్రయించారు, నన్ను అనుమతించాలని చెప్పి. అదేవిధంగా అటు దువ్వాడ శ్రీనివాస్ కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆమెకి ఆ విడాకులు ఇచ్చేందుకు నోటీసులు ఇవ్వడంతో పాటు మిగతా విషయాలపై కూడా అంటే పోలీసులు ఆమెను అక్కడి నుంచి తీసుకువెళ్ళటం లేదు, తరలించడం లేదని చెప్పి కూడా ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇరు పక్షాల వాదోపవాదాలు అనేటువంటివి కోర్టులో నడుస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా కేవలం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఉండేందుకే అక్కడ బందోబస్తున్నటువంటి పరిస్థితి.
Okay,
అయితే ఈ నేపథ్యంలో తాజాగా కోర్టు నుంచి నాకు ఉత్తర్వులు వచ్చాయి, లోపలికి వెళ్లేందుకు కోర్టు అనుమతించిందని కూడా ఇప్పుడు ఆమె చెబుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోలీసులకి ఆ ఉత్తర్వులు చూపించి లోపలికి వెళ్లేందుకు ఆమె సిద్ధమవుతుంది.
right right
మరి ఏం జరగాల జరుగుద్ది అనేది చూడాల్సి ఉంది.
okay Srinivas.
మా బాధలు మేము పడుతూ సస్తూ ఉంటే ఇలాంటి మళ్ళీ మాకు ఆపుతాడట. మీరు సినిమా చూడండి, మీకు చేతకానప్పుడు సినిమా చూడటమే, ఎవరి బాధలు ఆడు పడతాం, మాకు ఆపే రైట్ మీకు లేదు ఇక్కడ. రేపు
కానీ ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఆడవాళ్ళు మగవాళ్ళు నా
ఒక్కొక్కరికి ఉసురు తరిగి నాశనం అయిపోతారు.
వాళ్ళ ఇంట్లో అలా జరుగుతారన్న ఆలోచన వాళ్ళు తట్టుకోలేకపో.